మహేశ్వరి చెప్తుంది శంకర్ ప్రసాద్తో, అన్నయ్య నీతో మాట్లాడాలన్నయ్య అని అంటుంది మహేశ్వరి. శంకర్ ప్రసాద్ అంటున్నాడు, ఏంటి మహి నాతో ఏం మాట్లాడాలి అని అంటున్నాడు శంకర్ ప్రసాద్. మహేశ్వరి అంటుంది, అన్నయ్య ఇన్నాళ్ళు మీ ఇంట్లో నాకు చోటు ఇచ్చినందుకు చాలా thanks అన్నయ్య. నీడ లేని ఆడదానికి మీ ఇంట్లో చోటిచ్చి మీ సొంత మనిషిలా చూసుకున్నారు అని అంటుంది మహేశ్వరి. పూర్ణ అంటుంది, ఏంటి మహేశ్వరి నువ్వు అనేది, ఇన్నాళ్ళు అని అంటున్నావు అంటే ఇప్పుడు ఈ ఇంట్లో ఉండవా అని అంటుంది పూర్ణ. మహేశ్వరి అంటుంది, లేదు వదిన, ఇన్నాళ్ళంటే నేను ఎవరో లేని అనాథనని ఈ ఇంట్లో ఉన్నాను. ఇప్పుడు నా భర్త వచ్చేసాడు కదా, భర్త లేని ఆడదైతే పుట్టింట్లో ఉండాలి. ఇప్పుడు నా భర్త వచ్చాడు కదా, ఇప్పుడు నా భర్త ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది మహేశ్వరి. స్వప్న అంటుంది, మమ్మీ ఇప్పుడు ఆ ఇల్లు లేదు కదా, ఎక్కడికని వెళ్తారు? మీరు జైల్లో ఉన్నప్పుడు ఆ ఇల్లుని గవర్నమెంట్ తీసేసుకున్నారు కదా అని అంటుంది స్వప్న. చక్రి అంటున్నాడు, లేదు బేబీ, అది ఒక్కటే కాదు మా బంగ్లా, నేను ఎక్కడుంటే అదే మా బంగ్లా అని అంటున్నాడు చక్రి. మహేశ్వరి అంటుంది, అవునండి మీరు ఎక్కడుంటే అదే నా బంగ్లా, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను, చెట్టు కిందైనా పర్వాలేదు అని అంటుంది.